హాయ్ అండి, నేను మీ జ్యోతి. Welcome to మీ ఇంటి వంటతో జ్యోతి. ఈరోజు మనము వంకాయ టమాటా కర్రీని టేస్టీగా ఎలా తయారు చేయాలో మనం ఇప్పుడు చూద్దామండి. రైస్లోకి, చపాతీ, పూరి అన్నిట్లకి కూడా కాంబినేషన్గా చాలా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, కర్రీ కూడా అంతే టేస్ట్గా ఉందండి. చాలా చాలా బాగుంది, చాలా రుచిగా ఉంది. ఒక్కసారి మీరు ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, మీరే అంటారు చాలా బాగుంది అని. ఇది ఎలా తయారు చేయాలో మనం ఇప్పుడు చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకోండి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత రెండు టీ స్పూన్లకి తక్కువ కాకుండా పోపు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, సాయమినపప్పు వేసుకోండి. ఇది కొంచెం వేగుతూ ఉండగా రెండు ఎండుమిర్చి ఇలా తుంపుకుని వేసుకోండి. ఇది కూడా కొద్దిగా వేగిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. దాంతోపాటు నాలుగు పచ్చిమిర్చి ఇలా చీలికలు వేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లి పచ్చిమిర్చి కూడా దోరగా వేయించుకోండి. పోపు అనేది ఎక్కడ మాడనివ్వకండి. ఇది ఒక నిమిషం వేగిన తర్వాత ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక టీ స్పూన్ వేసుకోండి, ఎక్కువ వేయకండి. ఇది కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం వేయించుకోండి. ఆ తర్వాత అప్పుడు మనము పావు కేజీ వంకాయలు తీసుకున్నామండి. ఈ వంకాయలను ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసానండి. సాల్ట్ వాటర్లో వేయడం వల్ల మనకి కలర్ మారకుండా ఉంటుంది, నల్ల ముక్క అనేది నల్లబడకుండా ఉంటుందండి, పైగా కండ్రెక్కకుండా ఉంటుంది. ఇలా చేసుకోండి. ఈ వంకాయ ముక్కలు వేసిన తర్వాత మొత్తం అంతా చక్కగా కలుపుకుని మూత పెట్టేసి ఒక్క మూడు నిమిషాలు మగ్గనివ్వండి. మూడు నిమిషాల తర్వాత చూడండి వంకాయలు కొద్దిగా మగ్గాయి కదా. ఇప్పుడు మనము పావు కిలో వంకాయలు తీసుకున్నాం కదండి. పావు కిలో వంకాయలకి టమాటాలు కూడా పావు కిలో అండి. ఇలా పావు కిలో టమాటాలని శుభ్రంగా కడిగి ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. వేసిన తర్వాత మొత్తం అంతా చక్కగా మొత్తం ఒకసారి కలుపుకోండి. కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత చూడండి మనకి టమాటా ముక్కలు కూడా బాగా మగ్గాయి కదా, వంకాయ కూడా మగ్గింది. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి చక్కగా కలుపుకొని దీంట్లోకి ఒక టీ స్పూన్ పసుపు, అలాగే ఒక పెద్ద టేబుల్ స్పూన్ కారం, అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకుని మొత్తం అంతా చక్కగా కలుపుకోండి. ఈ ఉప్పు కారం అంతా చక్కగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇందులో వాటర్ ఏమి వెయ్యక్కర్లేదండి, గుర్తుపెట్టుకోండి. మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఐదు నిమిషాల సేపు మగ్గించుకోండి. చూడండి ఐదు నిమిషాలకి మనకి ఆయిల్ పైకి తేలింది కదా, అంటే కర్రీ అనేది ఇంచుమించు రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు మొత్తం కలుపుకొని సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా ఇందులో వేసుకోండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత మొత్తం చక్కగా కలుపుకుని మళ్ళీ సిమ్లోనే ఇంకొక నిమిషం సేపు మగ్గించుకోండి. మనకి కొత్తిమీర వేసిన తర్వాత ఒక నిమిషం సేపు ఉడికించుకుంటే కర్రీ అనేది ఇంకా బాగుంటుందండి, గుర్తుపెట్టుకోండి. కొత్తిమీర వేసిన తర్వాత ఇంకొక నిమిషం సేపు కుక్ చేసుకోండి. ఒక నిమిషం అయిన తర్వాత స్టవ్ ఆపేయండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన వంకాయ టమాటా కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఈ వీడియో వీక్షించినందుకు ధన్యవాదాలు.